నమస్కారం. ఈరోజు కొత్త సంవత్సరం సందర్భంగా, అదేవిధంగా కొత్తగా ఎమ్మెల్యే గారు, MLC గారు ఎన్నిక సందర్భంగా ఇవాళ సర్వసభ సమావేశం నిర్వహించడం జరిగింది అయిజ మున్సిపాలిటీ కేంద్రంలో. మరి గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం మాజీ ముఖ్యమంత్రి ఇచ్చినటువంటి 81 లక్ష కానీ, అదేవిధంగా 25 కోట్ల రూపాయలు కానీ, మరి గతంలో అయిజ మున్సిపాలిటీ అన్ని ప్రపోజల్స్ పెట్టడం జరిగింది. మరి వచ్చిన ఎమ్మెల్యే గారిని, MLC గారిని మేము అడిగినాం, గతంలో ఇచ్చిన 25 కోట్లు, 21 లక్ష మరి ఎట్లా దానికి శాంక్షన్ అయ్యింది కాబట్టి ఆ బడ్జెట్ ఏమైనా తీసుకొస్తారని మేము అడిగితే, మరి ఎమ్మెల్యే గారు, MLC గారు మాకు ఇచ్చిన వివరణ ఏంటంటే, గతంలో 10 ఏళ్ళు మేము అధికారంలో లేము, ఇప్పుడు మేము కొత్తగా ఎన్నికైనాము, మా ప్రభుత్వం లేదు, ఆ బడ్జెట్ వస్తా రాదా మాకు తెలియదు కాబట్టి మాకు ఏం చెప్పలేమని చెప్పేసి మరి వివరణ చేయడం జరిగింది. అయిజ మున్సిపాలిటీ ప్రజలు మిమ్మల్ని నమ్మి ఎమ్మెల్యేగా ఎన్నుకోవడం జరిగింది, MLCగా ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి అయిజ మున్సిపాలిటీ ప్రజలకు మీ ద్వారా మీకు వచ్చే ఫండ్ కానీ, లేకుంటే గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఫండ్ కానీ తెప్పించే ప్రయత్నం చేయాలి. కానీ వాళ్ళు మాకేం సంబంధం లేదు, ప్రభుత్వం మాకు తెలియదు, అది ఇస్తో కూడా తెలియదన్న విధంగా మరి దాటవేయడం జరిగింది. కాబట్టి ఏ 10 ఏళ్ళైతే మరి ప్రజలు నమ్ముకొని ఓటేసి బీఆర్ఎస్ పార్టీకి మరి చైర్మన్గా ఎన్నుకున్నారో, ఈ 10 ఏళ్లలో వచ్చిన 50 లక్షల బిల్డింగ్కి వచ్చిన పైసలు కూడా రిటర్న్, మున్సిపాలిటీ బిల్డింగ్ కూడా కట్టలేదు. కాబట్టి వచ్చినటువంటి వ్యక్తులేమో మాకేం సంబంధం లేదు, మా ప్రభుత్వం లేదు, మరి ఆ పైసలు వస్తావో రావో కూడా తెలియదు అంటున్నారు. కాబట్టి ప్రజలు ఏ నమ్మకంతో మిమ్మల్ని ఓట్లు వేసినారో మీరు ఆ నమ్మకాన్ని నిలబెట్టుకొని మరి అయిజ మున్సిపాలిటీని డెవలప్ చేయాలని మరి నేను కోరడం జరిగింది. కాబట్టి మళ్ళీ వాళ్ళు చేస్తారా చేయరా అనేది మరి ప్రజలు నమ్మి మీకు ఓట్లు వేసిరు కాబట్టి అది నిలబెట్టుకోవాలని మేము కౌన్సిల్ తరఫున విజ్ఞప్తి చేసినాం.